అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు చికెన్ లవర్స్ అందరి కోసం రెండు స్పెషల్ చికెన్ రెసిపీస్ చూడబోతున్నాం. ఇవి మీరు ఏ మెయిన్ కోర్స్తో అయినా పెట్టుకుని ఎంజాయ్ చేయొచ్చు. సో రండి, ఈ రెసిపీస్ ఏంటో ఎలా చేయాలో చూద్దాం.
butter chicken కోసం ముందుగా నేను రెండు వందల గ్రాముల బోన్లెస్ చికెన్ని తీసుకుంటున్నాను. దీన్ని మ్యారినేట్ చేయడానికి ఒక టీ స్పూన్ దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టీ స్పూన్లు హంకర్డ్ అంటే గట్టి పెరుగు, అరచెక్క నిమ్మరసం, ఒక టీ స్పూన్ కాశ్మీరీ ఎండుకారం, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. ఇలా చికెన్ ఒక ముప్పై నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి అందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేస్తున్నాను. చికెన్ని ఈ ప్యాన్లో ఒక పది నిమిషాల పాటు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ వెన్న వేస్తున్నాను. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని వేస్తున్నాను. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత ఒక టీ స్పూన్ దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు తరిగిన మూడు టొమాటాలను వేస్తున్నాను. తర్వాత మూడు కాశ్మీరీ ఎండుమిరపకాయలని వేస్తున్నాను. అంతా ఒకసారి కలయపెట్టిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నీళ్లు పోసి పచ్చివాసన పోయి టొమాటాలు చక్కగా మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు పది జీడిపప్పులు కూడా వేసి ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి.
పొయ్యి కట్టేసి ఈ మసాలా మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సర్లోకి మార్చుకుని పావు కప్పు నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు వెన్న, ఒక టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం వేసి పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ పేస్ట్ మరీ మెత్తగా లేదంటే ఒకసారి వడగట్టుకొని బాగా మెత్తగా ఉన్న పేస్ట్ని మాత్రం వాడుకోవచ్చు. ఇప్పుడు మిక్సర్లో అరకప్పు నీళ్లు పోసి అవి ప్యాన్లోకి వేస్తున్నాను. ఒక రెండు మూడు నిమిషాలు ఈ మసాలా పేస్ట్ మగ్గిన తర్వాత వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేస్తున్నాను. అంతా ఒకసారి కలయపెట్టిన తర్వాత పావు కప్పు ఫ్రెష్ క్రీమ్ దీనిపైన వేస్తున్నాను. ఇదంతా మరొకసారి కొద్దిగా కలయపెట్టిన తర్వాత పొయ్యిని సిమ్లో ఉంచి పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మీరు చూస్తే మసాలా అంతా చికెన్కి బాగా పట్టింది. చివరగా కొద్దిగా నలిపిన కసూరి మేతి, తరిగిన కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, butter chicken చాలా బాగుంది. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
తయారైన ఈ మసాలా పేస్ట్ని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్ అంత పెరుగు, అర కప్ ఫ్రెష్ క్రీమ్, రెండు టీ స్పూన్ల గరం మసాలా పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. దీన్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల చాట్ మసాలా పొడి, రెండు టీ స్పూన్ల మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అంత కసూరి మేతి వేసి అరచక్క నిమ్మరసం కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఒక విస్క్తో కలిపితే ఇది ఉండలు లేకుండా స్మూత్గా తయారవుతుంది. ఇదంతా బాగా కలిపిన తర్వాత రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆఫ్ఘనీ చికెన్ కోసం ఒక కిలో చికెన్ తీసుకుంటున్నాను. ఇందులో కొన్ని చికెన్ డ్రమ్ స్టిక్స్, ఇంకొన్ని చికెన్ థైస్ ఉన్నాయి. సో వీటన్నిటికీ లైట్గా ఘాట్లు పెట్టాలి. ఇలా చేయడం వల్ల మ్యారినేట్ని చికెన్ కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. దానివల్ల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారు చేసిన మ్యారినేట్ని చికెన్ మీద మొత్తం ఇలా వేస్తూ స్ప్రెడ్ చేయాలి. మ్యారినేట్ మొత్తం ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టేట్టు కలిపి లైట్గా మసాజ్ చేయాలి. ఇప్పుడు దీన్ని కనీసం ఒక గంట సేపు పక్కన పెట్టి మ్యారినేట్ చేయాలి. నెక్స్ట్ నేను చికెన్ని ఫ్రై చేయడానికి ఒక వెడల్పాటి ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా పెట్టాలి. చికెన్ని కనీసం పావు గంట సేపు వేయించాలి. అలాగే ఇవి ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పి ఫ్రై చేయాలి. ఇలా చికెన్ అన్ని వైపులా ఫ్రై అయ్యేట్టు చూసుకోవాలి. చూస్తున్నారు కదా ఇది ఎంత చక్కగా వేగిందో. ఇప్పుడు నేను వీటన్నిటిని ప్యాన్లో నుంచి తీసి ఒక ప్లేట్లో పెట్టి పక్కన ఉంచుతున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో రెండు యాలకులు, మూడు లవంగలు, ఒక దాల్చిన చెక్క ముక్క వేసి వేస్తున్నాను. ఈ నూనె చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలానే కుకింగ్ కంటిన్యూ చేయొచ్చు. ఇందులో నేను మ్యారినేడ్లో మిగిలిన మిశ్రమం వేస్తున్నాను. దీనిలో మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి వేస్ట్ చేయకుండా ఇలా గ్రేవీలా తయారు చేయొచ్చు.
పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్యాన్కి ఒక మూత పెట్టి దీన్ని కనీసం పది నిమిషాలు ఉడికించాలి. అప్పుడే ఇది పైకి చిందకుండా నీట్గా లోపల కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, గ్రేవీ చక్కగా కుక్ అయ్యి నూనె పైకి తేలుతుంది. ఈ పాయింట్లో వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ని జాగ్రత్తగా ఇందులో వేయాలి. సో ఈ గ్రేవీ అంతా చికెన్కి బాగా పట్టేట్టు జెంటిల్గా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్యాన్కి ఒక మూత పెట్టి చికెన్ని పావు గంట సేపు గ్రేవీలో మగ్గనివ్వాలి. వావ్, చికెన్ ఎంత బ్యూటిఫుల్గా కుక్ అయిందో కదా. గ్రేవీ ఇలా థిక్గా ఉంటే చాలా బాగుంటుంది. అదే మీకు ఒకవేళ మరీ గట్టిగా ఉందనిపిస్తే గ్రేవీకి అరకప్ లేదా పావు కప్ అంతా నీళ్లు యాడ్ చేసి కుక్ చేసుకోవచ్చు. నూనె పైకి తేలుతుంది కాబట్టి chicken afghani తయారైనట్టే. దీన్ని మీరు రోటీ, ఫుల్కా, చపాతీ లాంటి వాటితో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. రెండు బ్రహ్మాండమైన చికెన్ రెసిపీస్ చూశారు. ఈ రెండిటిని మీరు ఏ మెయిన్ కోర్స్తో అయినా ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా వీటిని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.